అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సినీ పరిశ్రమలో తీవ్ర విషాదం, ప్రముఖ విలన్ కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రముఖ టాలీవుడ్ నటుడు విజయ రంగరాజ్ అలియాస్ రాజ్ కుమార్ కన్నుమూశారు. కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన చెన్నైలోనే ఓ ప్రైవేటు హాస్పిటల్లో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. అకస్మాత్తుగా ఆయనకు గుండెపోటు రావడంతో నటుడు విజయ రంగరాజన్ మరణించినట్లు సమాచారం. అయితే వారం క్రితం హైదరాబాద్లో ఒక సినిమా షూటింగ్లో విజయ రంగరాజు గాయపడటంతో ట్రీట్మెంట్ కోసం చెన్నై వెళ్లారు. ఇప్పుడు అకస్మాత్తుగా విజయ రంగరాజు చనిపోవడంతో టాలీవుడ్ చిత్ర పరిశ్రమ దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తుంది. ప్రముఖ దర్శకుడు బాపు దర్శకత్వంలో వచ్చిన సీతా కళ్యాణం రంగరాజుకు నటుడిగా మొదటి సినిమా. అయితే 1994లో వచ్చిన భైరవ దీపం చిత్రంతో ఆయన నటనకు ఎంతో పేరు వచ్చింది. ఆ తర్వాత ఆయన ఎక్కువగా విలన్ సహాయ పాత్రలు పోషించి టాలీవుడ్లో మంచి గుర్తింపు పొందారు. ముఖ్యంగా నటుడు విజయ రంగరాజు అంటే టక్కున గుర్తొచ్చే సినిమా అంటే యజ్ఞం అని చెప్పుకోవాలి. గోపీచంద్ యజ్ఞం చిత్రంలో విలన పాత్రతో విజయ రంగరాజు జీవించేశాడు.